మన రక్షకుడు ప్రియకుమారుడునైనటువంటి నదడుడే స్నాములను మీ అందరి కొందరు చెల్లిస్తుంటున్నారు ఉదయకాల సమయంలో ఎన్నిగా కలుసుకురటను బట్టి ప్రభువారు నేను ఎంతగానో ఉంటున్నాను ఉదయకాల సమయంలో సమయంలో రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచ్చిన భాగం మనము చదువుకుందాం దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉంటున్నట్లుగా దానిని ఆశీర్వదించము ఎగోవా నా ప్రభువా నీవు సెలవిచ్చి ఉన్నావు నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడులుగాక ఇది దారిది యొక్క ప్రార్థన అనగా కుటుంబ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమై వ్యక్తిగత ప్రార్థన ప్రాముఖ్యమే అదే రీతిగా కుటుంబ ప్రార్థన కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పరచాడు కాబట్టి ఆ కుటుంబ వ్యవస్థలో జీవిస్తున్నటువంటి మనము మరి అదే రీతిగా మరి గృహ యజమానులుగా కుటుంబ యజమానురాలుగా ఉంటున్నటువంటి మనను మన కుటుంబాల గురించి మనము ప్రార్థించవలసినటువంటి వారమైన్నాం దావిధి ప్రార్థిస్తున్నాడు నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడము గా మన కుటుంబాలు కూడా ఆశీర్వదింపబడుటకు మన కుటుంబాలు దీవింపబడటకు మన కుటుంబాలు మరి దేవుని యొక్క కృపలో బలపరచబడుటకు ప్రార్థన ఎంతో మనకి ప్రాముఖ్యమై ఉంటున్నది అనగా ప్రార్థన సమస్తమును మార్చును అనగా మన కుటుంబంలో ఉన్నటువంటి అవిధేతమైనటువంటి క్రియలు కానివ్వండి దేవునికి ఆయాసకరమైనటువంటి క్రియలు కానివ్వండి చొట్టిల్లుతున్నటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు ప్రార్థన సమస్తమును చక్కపరచి దేవుని కృపలో మనలను నిలవబెడుతుంది కాబట్టి కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది అయితే సామెతలు గ్రంథములో మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము చదువుకున్నట్లయితే వాక్యమిరితిగా సెలవిస్తున్నది సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనము నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక నీ పూర్ణ హృదయంతో యహోవాయందు నమ్మిక ఉంచుము నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయనకు అధికారము ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును కాబట్టి మన స్వబుద్ధిని ఆధారము దేవుని యందు పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచి మన ప్రవర్తన అంతటిలో మన కుటుంబ ప్రవర్తన అంతయు అనగా మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు మరి దేవుని యొక్క అధికారములో జీవించేటట్లుగా మనము ప్రార్థన చేయవలసినటువంటి నా అప్పుడు ఆయన మరి త్రోవలను సరావము చేయు దేవుడై ఉన్నాడు అనగా ప్రార్థించుట ద్వారా అనగా మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో దేవునియాలతో నమ్మిక ఉంచి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆయన మరి మన ప్రవర్తనను మార్చేటట్లు మన దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి ప్రవర్తనలో నడిచేటటువంటి జ్ఞానముతో ఆయన మనలను నింపి నడిపించువాడై ఉన్నాడు కాబట్టి కుటుంబము విషయంలో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం నేటి దినాలలో అనేక కుటుంబ దేవునియందు భయభక్తులు లేక లోకానుసారముగా వారు జీవిస్తూ ఉంటున్నారు ముందుకు సాగుతున్నారు వాటిని ఎక్కువగా ఇష్టపడుతున్నారు లోకంలో ఉన్నటువంటి పద్ధతులను అనుసరించడానికి ఆ రీతిగా పాటించడానికి ముందుకు సాగుతూ ఉన్నారు అయితే తల్లిదండ్రులముగా వారి విషయంలో ప్రార్థించాల్సినటువంటి బాధ్యత మనదైన్నది కాబట్టి దేవునికి విడలారా మనము కుటుంబం విషయంలో ప్రార్థించవలసినటువంటి వారము సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గల వర్షాలు మనము చదివినట్లయితే ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయంపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక అట్లు వారు ఇస్రా ఏల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించదను ఇస్రాయల మీద ఆ నా యొక్క నామమును నేను నా యొక్క నామమును మీరు ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించదను వాక్యం సెలవిస్తున్నది అనగా మన పిల్లల నిమిత్తము వరము ప్రభు అయినటువంటి యొక్క నామమున ప్రార్థన చేయవలసినటువంటి వారమయ్యున్న ప్రార్థించుటతో ప్రార్థించుట వలన దేవుడు తన యొక్క కృపను మన యొక్క కుటుంబం ఎడలా ఆయన ఉన్నాడు చూడండి దేవుడు ఆశీర్వదించేటట్లుగా ఇరవై వచ్చంలో ఎహోవా నిన్ను ఆశీర్వదించి అనగా దేవుని యొక్క ఆశీర్వాదం అదే రీతిగా నిన్ను కాపాడుగాక దేవుని యొక్క కాపుదల ఆశీర్వాదులు బ్లెస్సింగ్స్ అదే రీతిగా కాపుదల ఇరవై ఐదవ వచ్చినంలో యోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపుజేసి సన్నిధి కాంతి సన్నిధి ఎంతో ప్రాముఖ్యమై ఉంటున్నది ఆ సన్నిధిని మన మీద ప్రకాశింపచేయు దేవుడై ఉన్నాడు ఎప్పుడైతే మనము ఆయనను మనము అడుగుతామో ఎప్పుడైతే మన వారిగా ప్రార్థన చేస్తామో ఆయన ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు కాపాడు దేవుడై ఉన్నాడు తన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింపజేయు దేవుడై ఉన్నాడు ఇరవై ఆరవచంలో తన సన్నిధి కాంతి ఉదయింపజేసి సమాధానము దేవుడు అనగా మన కుటుంబానికి దేవుడు సమాధానమును అనుగ్రహించువాడన్నాడు కాబట్టి మనను ప్రార్థనలో అట్టి కృపను పొందుకునేటట్లుగా దేవుని యొక్క దీవెన కాపుగల సన్నిధి కాంతి ఉదయించడం విషయములో సమాధానము విషయంలో మనము ప్రార్థించవలసినటువంటి వారు అనగా కుటుంబంలో శాంతి సమాధానము విషయములో కుటుంబములో కాపుదల విషయములో కుటుంబం యొక్క ఆశీర్వాద విషయములో మనం ఈ రీతిగా ప్రార్థించవలసినటువంటి వారి ఉంటున్నా రెండవదిగా చూసినట్లయితే యషయా గ్రంథము నలభైవ అధ్యాయము గ్రంథము నలభైవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వర్షన భాగము నుంచి ముప్పై ఒకటి వచ్చిన భాగము మనము పరిశీలన చేసినట్లయితే ఈ రీతిగా సెలవిస్తున్నాను నీకు తెలియలేదా నీవు వినలేదా ఊది గదితముడు సృజించిన యోవా నిత్యుడో దేవుడు అనగా ఆయన నిత్యము నిలిచి ఉండే దేవుడు అనగా ఒకానొక దినమున ఈ భూమి ఆకాశము సూర్యచంద్ర నక్షత్రములు సహస్రము కూడా ఒకనొక దినమున అవన్నీ కూడా నాశనమైపోతూ ఉంటున్నవి నిరంతరము నిలిచేది ఆయన మాట ఆయన నిత్యుడైనటువంటి దేవుడు నిరంతరము నిలిచే దేవుడై ఉన్నాడు కాబట్టి ఆ నిత్యుడైనటువంటి దేవుడు ఆయన సోవశినుడు అలయుడు ఆయన జ్ఞానాలను శోధించుట అసాధ్యము ఆయన సొమ్మశడు అలయడు ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యను అయితే సొమ్మ శ్రీలినటువంటి వారికి బలములు ఇచ్చే దేవుడు ఆయని మన కుటుంబంలో కుటుంబస్తులో ఒకవేళ సొమ్మ సిండినటువంటి పరిస్థితులలో ఉన్నట్లయితే వారికి బలములొచ్చు దేవుడు ఆయన అంటున్నాడు శక్తిహీనులకు అనగా విశ్వాస జీవితంలో తగినటువంటి శక్తి లేక జీవిస్తున్నటువంటి వారికి ఆయన శక్తిని అనుగ్రహించి బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే చూడండి బాలురావు సోమస్లదురు అలయదు యవనస్తుని తహక తొట్టినదో అయితే యహోవా కొరి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారి నువ్వు తన బలము పొందుదనగా మన కుటుంబము నూతన బలము పొందుటకు ఒకవేళ సమస్య లేనటువంటి పరిస్థితులు ఉంటే ఆయన బలము అనుగ్రహించు దేవుడై ఉన్నాడు అదే శక్తిని అనుగ్రహించు దేవుడై ఉన్నాడు బలాభివృద్ధిని కలుదజేయు దేవుడై ఉన్నాడు కాబట్టి మనము ఆయనను ప్రార్థించవలసినటువంటి వారం మింటున్నాం దేవుని ఈ రీతిగా ప్రార్థించుటతో దేవుడు మన కుటుంబాన్ని బలపరచు దేవుడై ఉన్నాడు ఆయన మన కుటుంబానికి విశ్వాస జీవితంలో తగినటువంటి బలమును ఆయన మనకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు అట్టి వారు పక్షిరాజు రెక్కలు చాపి పరికి ఎగుదరు అలేక పరిగెత్తుదురు సొమ్మశిల్లక నడిచిపోదురు అని వాక్యము సెలవిస్తున్నది కాబట్టి నీ ఆశీర్వాదము నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడిను గాక అని దాబితో ప్రార్థన చేస్తున్నాడు మనము కూడా ఇదే రీతిగా కుటుంబమును బలపరుచుడి విషయంలో కుటుంబం యొక్క కాపుదల విషయములో కుటుంబం యొక్క ఐక్యత విషయంలో కుటుంబమంతా కలిసి జీవించేటట్లుగా కుటుంబం అందరూ కలిసి కుటుంబ ప్రార్థనను ఏకీభవించేటట్లుగా చూడండి ఒక ఐక్యత అధిన కుటుంబములో సమాధానము విషయములో మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం ఈ ఉదయకాల సమయంలో అరీతిగా మనము కుటుంబ ప్రార్థనలలో లేకపోతే మన ఉదయకాల ప్రార్థనలో మన కుటుంబం గురించి మనము ప్రార్థన చేస్తా మన కుటుంబము బలపరించేటట్లుగా మన కుటుంబము దేవుని యొక్క శక్తిని పొందుకునేటట్లుగా మన కుటుంబము దేవుని యొక్క ఆదరణను పొందుకునేటట్లుగా మన కుటుంబము విశ్వాస జీవితములో నిరీక్షణతో ముందుకు సాగేటట్లుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క నూతన దినములో నూతన బలమును పొందుకునేటట్లుగా నూతన ఉత్సాహముతో ముందుకు సాగేటట్లుగా నూతనంగా ప్రభువును మనము ఎదుర్కొందాం సంధి ఆ రీతిగా నూతనంగా బలపరచబడి దేవుని దినమంతటిలో స్థుతిస్తాం అట్టి కృపతో దేవుడు మనల్ని నింపి నడిపించిన ప్రార్థన చేసుకుందాం మిక్కిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి మీకు కొందరు చెల్లిస్తుంటున్నాం ఉదయకాల శ్రమంలో ప్రభా మరి కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమై ప్రభా కుటుంబ విషయం ప్రభు మరి వ్యక్తిగతముగా మరి అదే రీతిగా ప్రార్థించుటకు నీ కృపతో నింపి నాడిపించండి ఆ రీతిగా ప్రభా మమ్మలను మా కుటుంబాలను కాపాడండి ఆశీర్వదించండి బలపరచండి నాడిపించండి ప్రభా శక్తితో నింపమని ప్రార్థిస్తుంటున్నాం నీ ఆదరణను అనుగ్రహించండి నూతనంగా ప్రభా మీరిచ్చినటువంటి ఈ దినములో ప్రభు అటు దేవులను మేము పొందుకొని నూతనంగా ప్రభా ముందుకు కొనసాధించకూ నీ కృపతో నింపి నడిపించమని ఏసునామని అడుగు నాన్న తండ్రి ప్రభు అయినటువంటి క్రీస్ యొక్క కృప మీ అందరికి నీ తోడైండుగాక ఆమేన్